సోమవారము స్వర్గస్థులైనటువంటి ఫ్రాన్సిస్ పాపు గారు వారి గురించినటువంటి సంతాపాన్ని తెలియచేస్తూ ఈరోజు కడప కథోలిక పీఠము దివ్యబలి పూజను సమర్పించింది. మేత్రానులు, గురువులు, కన్యాస్త్రీలు, విశ్వాసులందరూ కలిసి దివ్యబలి పూజను సమర్పించి వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి ఆత్మకు విశ్రాంతి దయచేయాలని ప్రార్థన చేయడం జరిగింది. ఒక గొప్ప నాయకుణ్ణి ప్రపంచం కోల్పోయింది. ఎందుకంటే వారు చూపించినటువంటి ఆదర్శము ముఖ్యముగా నిరాశ్రయులకు, నిర్భాగ్యులకు, సంఘములో పీడింపబడుతున్న వారికి వారి పట్ల ఆ నాయకుడు క్రీస్తు ప్రభు బోధనలను తెలియచేస్తూ స్పందించినటువంటి వైనము చాలా గొప్పది. వారి బోధనలైతేనేమి, వారి భావాలైతేనేమి ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెంది అందరికీ శ్రీసభను అందుబాటులోకి తీసుకురావటానికి సాధ్యమైంది. అలాగే పాపుగారి యొక్క భావాలు ప్రపంచమంతా కూడా విస్తరించి ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో, హింస జరుగుతుందో అవన్నీ కూడా నిరా నివారింపబడి అక్కడ మానవతా విలువలు పెంపొందాలని, ముఖ్యంగా క్రీస్తు ప్రభు చూపించినటువంటి క్షమ, దయ, జాలి, కరుణ అందరివి కావాలని మనసారా కోరుకుంటున్నాము. ఫ్రాన్సిస్ పాపు గారికి ఆత్మ విశ్రాంతి దయచేయాలని భగవంతుని ప్రార్థన చేస్తూ ప్రపంచ ప్రజలకు కడప మేత్రాసనము మేత్రాల తరపున, గురువుల తరపున, కన్యస్త్రీల తరపున, విశ్వాసుల తరపున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాము.